నమస్తే, నేను రోజా. దొంగ రకం ఏం చేసినా బుద్ధి మాత్రం మారటం లేదు, సిగ్గు అసలే రావడం లేదు. పాకిస్తాన్ బతుకే అంత అన్నట్టుగా తయారైంది. ఇప్పటికే కశ్మీర్ను ఆక్రమించి అక్కడి ప్రజల్ని చంపుకు తింటున్న పాకిస్తాన్ ఆగడాలు శృతిమించిపోతున్నాయి. ఓవైపు స్వదేశంలో విడిపోతామంటూ బలూచిస్తాన్లో అగ్గిరాజుకుంటోంది. పొరుగున ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ తీరు మార్చుకోవాలని హెచ్చరిస్తోంది. మరోవైపు దేశంలో అంతర్గత కల్లోలం వెరసి పాకిస్తాన్ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా సీన్ కనిపిస్తుంటే ఆ దేశం మాత్రం ఇండియాపై సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. తినడానికి తిండి లేదు కానీ ఇండియాపై మాత్రం కుట్రలు చేస్తూనే ఉంది. ఓవైపు అంతర్గత సంక్షోభం, మరోవైపు ఆర్థిక కల్లోలం వెంటాడుతున్న సిగ్గులేని దాయాది ఇండియాలోకి వేర్పాటువాదుల్ని పంపించాలని కుట్రలు చేస్తూనే ఉంది. అమాయకులకు ఆశ చూపించి ఇండియాలోకి జిహాదీలను పంపిస్తోంది. తాజాగా జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలోని నియంత్రణ రేఖ సమీపంలో ఉగ్రవాదుల చొరబాటుకు గత నెల రోజులుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. భద్రతా దళాలు తిప్పికొడుతుండటంతో చొరబాట్లు ఆగుతున్నాయి. తాజాగా ఇలాంటి ఘటన ఇవాళ మరోటి జరిగింది. తాజాగా చొరబాటుదారుల్ని భద్రతా దళాలు అడ్డుకున్నాయి. ఇరుపక్షాల కాల్పుల్లో ఒక సైనిక సిబ్బంది మరణించాడు. 9 మంది పంజాబ్ రెజిమెంట్లో సైనికుడు కుల్దీప్ చంద్ ఈ ఘటనలో ప్రాణార్పణ చేశాడు. ధైర్యవంతుడైన కుల్దీప్ చంద్ త్యాగానికి ఆర్మీ జోహార్లర్పించింది. ఏప్రిల్ 11, 2025 రాత్రి సుందర్బానీలోని కేరీ బట్టాల్ ప్రాంతంలో నియంత్రణ రేఖ వెంబడి చొరబాటు నిరోధక ఆపరేషన్కు ధైర్యంగా నాయకత్వం వహిస్తూ ప్రాణాలను అర్పించారని ఆర్మీ వైట్ నైట్ కార్ప్స్ విభాగం తెలిపింది. కుల్దీప్ అంతిమ త్యాగం ఉగ్రవాదుల చొరబాటు ప్రయత్నాన్ని భగ్నం చేసింది. జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. కిష్త్వార్ జిల్లాలో ముగ్గురు ఉగ్రవాదులు మరణించారు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్ల ఆధారంగా ఏప్రిల్ 9న కిష్త్వార్లోని చత్రు అడవిలో జమ్మూ కాశ్మీర్ పోలీసులతో కలిసి మిషన్ నిర్వహించారు. ఈ సంవత్సరం ప్రారంభంలో ఇలాంటి సంఘటన జరిగింది. ఫిబ్రవరి 11న ఇదే ప్రాంతంలో ఉగ్రవాదులు ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ప్రయోగించడంతో ఒక కెప్టెన్ సహా ఇద్దరు ఆర్మీ సిబ్బంది మరణించగా మరొకరు గాయపడ్డారు. పదే పదే సరిహద్దుల్లో ఉగ్రవాద చొరబాట్లు, కాల్పుల విరమణ ఉల్లంఘనలు పాకిస్తాన్ వైపు పెరుగుతున్నాయి. అయితే భారత సైన్యం ఈ ప్రయత్నాలను తిప్పికొడుతోంది.
తాజాగా ఇవాళ తెల్లవారుజామున జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్ జిల్లాలోని మంచుతో కప్పబడ్డ ప్రాంతంలో కొనసాగుతున్న ఆపరేషన్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారని సైన్యం తెలిపింది. అంతకు ముందు రోజు ఒక ఉగ్రవాది హతమయ్యాడు. కిష్త్వార్లోని ఛత్రు వద్ద జరుగుతున్న ఆపరేషన్లో ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ మరో ఇద్దరు పాకిస్తానీ ఉగ్రవాదులు హతమయ్యారు. ఒక ఏకే, ఒక M4 రైఫిల్తో సహా భారీగా ఆయుధాలను ఆర్మీ స్వాధీనం చేసుకుంది. గత నెలలో అంతర్జాతీయ సరిహద్దు దాటి కథువా జిల్లాలోకి చొరబడ్డ ఉగ్రవాదులపై భారీ స్థాయిలో ఆపరేషన్ ప్రారంభించారు. మార్చి 28న నలుగురు పోలీస్ సిబ్బంది మరణించారు. ఇద్దరు ఉగ్రవాదులు కథువాలో బలగాలు కాల్చేశాయి. గత సంవత్సరంగా పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాదులు ఉధంపూర్, దోడా, కిష్త్వార్ జిల్లాల ఎత్తైన ప్రాంతాలకు కాశ్మీర్కు చేరుకోవడానికి కథువా ఒక ప్రధాన చొరబాటు మార్గంగా కుట్రలు చేస్తున్నారు. ఈ సంఘటన ఎల్ఓసి వెంట భారతదేశం ఎదుర్కొంటున్న నిరంతర ముప్పును మరోసారి తేటతెల్లం చేస్తోంది. ఉగ్రవాదులు తరచుగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ నుండి చొరబడ్డానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. మంచు కరగడం, పర్వత మార్గాలు తిరిగి తెరవడం ప్రారంభించడంతో ఈ ప్రాంతంలో సైన్యం హై అలర్ట్లో ఉంది. ఉగ్రవాద గ్రూపులు ఈ సమయాన్ని చొరబాట్లు పెంచడానికి చూస్తున్నాయని భద్రతా దళాలు భావిస్తున్నాయి. దేశాన్ని రక్షించడానికి, శత్రువులు భారత నేలలోకి ప్రవేశించకుండా ఆపడానికి సైనికులు ప్రాణాలను పణంగా పెడుతున్నారు. తాజా ఘటనతో సైన్యం సరిహద్దు భద్రతను మరింత కట్టుదిట్టం చేస్తోంది. ఉగ్రవాద గ్రూపులను ట్రాక్ చేయడానికి, భవిష్యత్తులో చొరబాటు ప్రయత్నాలను నిరోధించడానికి నిఘా సంస్థలతో ఆర్మీ కలిసి పనిచేస్తోంది. మరోవైపు దేశంలో ఉగ్రవాదులు దాడులకు పాల్పడే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తోంది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడులకు పాల్పడే ప్రమాదం ఉందని తెలిపాయి. రైల్వే శాఖ అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. డ్రోన్లు, ఐఈడీలతో దాడులు జరగొచ్చని అనుమానం వ్యక్తం చేశాయి. తీవ్రవాదులు చొరబడొచ్చని అనుమానిస్తున్నారు. ముంబై ఉగ్రదాడి కీలక కుట్రదారు తహవూర్ రాణాను అమెరికా నుంచి భారత్కు తీసుకొచ్చి విచారిస్తున్న తరుణంలో ప్రమాదం పొంచి ఉందని నిఘా వర్గాలు భావిస్తున్నాయి.
ఇక పాక్ చొరబాట్లకు సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు ప్రస్తుతం అందుబాటులోకి వచ్చారు. గిరిధర్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అమ్మ. నమస్తే.
గిరిధర్ గారు, పాకిస్తాన్ ఎన్ని దెబ్బలు తిన్నా, ఎంత జరుగుతున్నప్పటికీ కూడాను అసలు ఈ ఉగ్రవాదానికి మద్దతు తెలిపేటువంటి దీని నుంచి పక్కకు తప్పుకోవట్లేదు. ఏంటి దాని వెనక ఉద్దేశం ఏంటి? ఎందుకు ఇలా పేటరేగిపోతుందంటారు?
అంటే ఫస్ట్ పాకిస్తాన్ అన్న దేశం ఏంటో అర్థం చేసుకుంటే ఈ ప్రశ్నకు సమాధానం వస్తుందాం. పాకిస్తాన్ అన్న దేశం ఎప్పుడూ లేదు, చరిత్రలో లేదు. పాకిస్తాన్ అన్నది ఒక భావజాలం మాత్రం. పాకిస్తాన్ అంటే ఏంటి, వాళ్ళ ఐడెంటిటీ ఏంటి? భారతదేశం అంటే ఏంటి? మనకు సభ్యత ఉన్నది, సంస్కార సంస్కృతి ఉన్నది, మనకు 5000 సంవత్సరాల పైబడిన చరిత్ర ఉంది మనకు. మోహన్జోదారో నుంచి తీసుకొని వేదాల దగ్గర నుంచి తీసుకొని చాలా చరిత్రలు ఉన్నాయి. దాంతో మనం ఐడెంటిఫై ఉంటాం. పాకిస్తాన్ ఏమున్నది? ఆ భూభాగంలోనే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, మన సింధు నాగరికత ఇవన్నీ ఉండింది. అక్కడ ఉన్నటువంటి క్షేత్రాలన్నీ కూడా హైందవ క్షేత్రాలే.
కరెక్ట్.
సింధు అన్న పేరే హిందూ పేరు. కాబట్టి వాళ్ళకంటే ఐడెంటిటీ ఏముంది? ఏమీ లేదు కదా. వాళ్ళకున్న ఏకైక ఐడెంటిటీ అంటే మేము ఇండియా కాదు. ఏ దేశానికైనా నెగిటివ్ ఐడెంటిటీ ఉండగలదామా? పాజిటివ్ ఐడెంటిటీ ఉంటుంది కానీ ఆ దేశానికి నెగిటివ్ ఐడెంటిటీ ఉంది. కాబట్టి భారతదేశంతో వాళ్ళు వైరం పెట్టుకోకుండా ఉంటే, భారతదేశంతో వాళ్ళు మైత్రి వస్తే గనక పాకిస్తాన్ అన్నటువంటి దేశం ఉండవలసిన ఆవశ్యకత లేదు. అందుకని పాకిస్తాన్ అన్న దేశం బతికి ఉండాలి అంటే భారతదేశం మీద వాళ్లకు ఈర్ష్య, అసూయ, ద్వేషము లేకపోతే పాకిస్తాన్ ఉండదు.
యా.
ఇది అర్థం చేసుకోవాలి. మనం వాళ్ళని అర్థం చేసుకోవట్లేదు. ఇన్ఫ్యాక్ట్ 1947 యుద్ధం కావచ్చు, 1965 యుద్ధం కావచ్చు, 1971 యుద్ధం కావచ్చు, 1999 కార్గిల్ యుద్ధం కావచ్చు. మనం ఏమనుకుంటున్నాం? మనం గెలిచామని మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ పాకిస్తాన్లో మేమే గెలిచామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్రతి యుద్ధంలో కూడా 71లో బంగ్లాదేశ్ విడిపోయింది అంటే పోతే పోయింది దరిద్రులు, వాళ్ళందరూ యూస్లెస్ ఫెలోస్, వాళ్ళు పోతే పోయారు, హాయిగా మనం హాయిగా ఉన్నాం, ఇప్పుడు మనం చాలా అద్భుతంగా మనం రాణిస్తున్నాము. ఇంకో పక్కలో బల్యంగా భారతదేశంగా తయారైంది బంగ్లాదేశ్ కాబట్టి మనకేం అక్కర్లేదు, మనం గెలిచాము. పాకిస్తాన్ విడిపోలేదు, పాకిస్తాన్ పంజాబ్ యొక్క వర్చస్సు గెలిచింది అని వాళ్ళు చెప్తున్నారు. 99లో కార్గిల్ యుద్ధంలో కూడా మనం వాళ్ళని వెనక్కి తోయగలిగాం. కానీ వాళ్ళ మీద ప్రపంచం ఏమైనా శాంక్షన్స్ వేసిందా? అక్రమంగా చొరబాటు చేసినందుకు, సౌరభ్ కాలియా లాంటి వాడిని కిరాతకంగా చిత్రహింసలు పెట్టి చంపినందుకు వాళ్ళ మీద ఏమైనా ఎవరైనా వాళ్ళ మీద మానవ హక్కులు కానీ, లేకపోతే జెనీవా కన్వెన్షన్లో కానీ, కోర్టుల్లో కానీ వాళ్ళకి ఏమైనా శిక్ష పడిందా? పడలేదు కదా. పైపెచ్చు వాళ్ళకి బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అమెరికా ఇచ్చింది వాళ్ళకి. కాబట్టి ఏ యుద్ధం కూడా మనం గెలిచామో వాళ్ళు గెలిచామని పెద్ద ప్రశ్న ఉంది. అటువంటి దేశం, ఆ దేశం భారతదేశంతో హేట్రెడ్, మన పట్ల అసూయ, కోపము లేకపోతే ఆ దేశం బతకదు. ఆ దేశంలో బలూచీలు, సింధీలు, మనకు పఠాన్లు, తర్వాత పంజాబీలు, ఏ ఒక్క అంశం మీద అందరు కలుస్తారంటే భారతదేశానికి వ్యతిరేకంగా ఉండడానికి మాత్రమే కలుస్తారు. ఇది కాఫిర్ దేశము, మేము ముస్లిం దేశము. పాక్ అంటే చాలా స్వచ్ఛమైన దేశం.
పాక్ అన్న పదం అరబ్లో లేదు, పి అన్న పదం అరేబియాలో లేదు. అయినా తమను తాము అరబులుగా చిత్రీకరించుకుంటారు. కొన్ని రోజులు అరబులు అంటారు, కొన్ని రోజులు పర్షియన్లు అంటారు, కొన్ని రోజులు టర్కీలు అంటారు, కానీ మేము భారతీయులం కాదు. ఆ ఐడెంటిటీని నిలబెట్టుకోవడానికి కోసం మనతో యుద్ధం చేస్తూనే ఉండాలి. పాకిస్తాన్ అన్న దేశం ఉన్నంత వరకు మన మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. ఇదేదో కొత్తగా వచ్చిన విషయం కాదు. వాళ్ళు ఇన్ఫాక్ట్ వాళ్ళ దగ్గర మింగ మెతుకులు లేకపోయినా మన మీద ఏదో చేస్తూనే ఉంటారు. జుల్ఫికర్ అలీ భుట్టో, బెనజీర్ భుట్టో తండ్రి జుల్ఫికర్ అలీ భుట్టో అప్పుడు చాలా ఫేమస్ స్టేట్మెంట్ ఇచ్చాడు. గడ్డి తినాల్సి వచ్చినా మేము గడ్డి తింటాం, కానీ న్యూక్లియర్ బాంబుతో సంపాదించుకుంటామని చెప్పాడు. ఈరోజు ఆ దేశ పరిస్థితి అదే, గడ్డి తింటున్నారు లిటరల్గా, వాళ్ళకి ఆహారం లేదు. 40% అక్కడ పేదరికం ఉంది ఆ దేశంలో. వాళ్ళ భూములన్నీ బంజరు భూములు అవుతున్నాయి. మొత్తం ఆ నదీ ప్రవాహం అంతా కూడాను డైవర్ట్ చేసుకొని వీళ్ళు కాలనీలు కట్టుకుంటున్నారు ఆర్మీ వాళ్ళు.
ఓకే.
వాళ్ళ రైతులకి నీళ్లు లేవు, అంత దుర్భర పరిస్థితిలో ఉన్నారు. కానీ భారతదేశం వ్యతిరేకత, ఆ భారతదేశాన్ని ఏదో చేయాలి అన్నటువంటి ఆలోచన మాత్రం అది తీసేస్తే ఆర్మీ ఉండదు, ఆర్మీ అవసరమే లేదు. ఆర్మీ అవసరం లేకపోతే కనుక మరి ఆ దేశం ఏమవుతుంది? ఈ దేశాన్ని మేము ఆర్మీ ఉన్నాం కాబట్టే దీన్ని మేము దీన్ని ఒక దేశంగా ఉంచగలిగాము, మేము లేకపోతే కనుక దేశం ఒక్కలైపోతుంది అన్నటువంటి వాళ్ళ నేరేటివ్. కాబట్టి ఈ మనకు ఈరోజు చూస్తున్నది దాంట్లో ఎటువంటి ఆశ్చర్యం మనకు ఉండక్కర్లేదు. కానీ మనం ఇంతకాలం చేసినటువంటి పటిష్టమైన భద్రతా వలయం వల్ల ఈరోజు రమారమి తగ్గిపోయింది. అడపాదడపా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ దానివల్ల వాళ్ళని మనం ఎంత ఎక్స్పోజ్ చేసామో, ఎంత ఐసోలేట్ చేసామో మనం అర్థం చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటారు, పటప్ అంటారు. దాంట్లో వీళ్ళని చాలా సంవత్సరాలుగా గ్రే లిస్ట్ లో పెట్టాం మనం. గ్రే లిస్ట్ నుంచి బ్లాక్ లిస్ట్కి వెళ్తామని భయపడ్డారు.
యా.
ఈ మనకు హఫీజ్ సయీదులు వీళ్ళందరినీ టెక్నికల్ గా జైల్లో పెట్టారు. జైలులో పెట్టి వాళ్ళు తండ్రులు అయ్యారు. దాన్ని ఏమంటాము? కాబట్టి దాన్ని అంతా ఎక్స్పోజ్ చేసుకుంటూ వెళ్ళాం. ఆ పంథాలో ఇప్పుడు మన మీద పెద్ద టెర్రరిస్ట్ దాడి చేస్తే ఈసారి డైరెక్ట్గా వాళ్ళని బ్లాక్ లిస్ట్ లో పంపిస్తాం మనం.
ఓ
కాబట్టి ఆ భయం ఉన్నది వాళ్ళకి. భారతదేశంలోనే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులనే వాడుకొని మన మీద ఏదో విద్రోహం చేసేటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. ఇప్పుడు for instance Waqf board bill వచ్చింది. ఈ బిల్లుని ఆధారంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము అన్నటువంటి నెపంతో మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది యువకులని వాళ్ళను ఏదో విధంగా వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి మన దేశంలోనే ఏదో చేసే ప్రయత్నం చేస్తారు.
రెచ్చగొట్టి.
ఫర్ ఇన్స్టెన్స్ నిన్ననే రీసెంట్గా హైకోర్టు జడ్జ్మెంట్ వచ్చింది మనకు దిల్సుఖ్ నగర్ పేలుళ్ళ గురించి.
ఎస్.
ఆ వ్యక్తులు ఎవరు?
తెహవూర్.
రియాజ్ భట్కల్, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు భట్కల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళు ఉడిపి దగ్గర ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళు.
యా.
కాబట్టి అది భారతదేశంలో జరుగుతుంది, మాకేం సంబంధం లేదని వాళ్ళు చేయి దులిపేసుకుంటాడు. కానీ రియాజ్ భట్కల్ ఈరోజు ఎక్కడ ఉన్నాడు? వాడు పాకిస్తాన్లో ఉన్నాడు. సో మనం ఇది అర్థం చేసుకోవాలి. వాళ్ళు చేయి తుడిపేసుకోవడానికి కావాల్సినటువంటి పనులన్నీ రెడీ పెట్టుకున్నారు. వాళ్ళు అజ్మల్ కసాబ్ కల్వా వేసుకొని వచ్చాడు అంటే ఇది హిందూ టెర్రరిజం అని చూపించడానికి ప్రయత్నం చేశారు. సో మాకేమి తెలియదు. ఇప్పుడు తహవూర్ రాని తీసుకొచ్చాం. తహవూర్ రానా మా సిటిజనే కాదు, మా పౌరుడే కాదు, కెనేడియన్ సిటిజన్, మాకు సంబంధం లేదు అని వాళ్ళు చేయి దులిపేసుకున్నారు పాకిస్తాన్.
కానీ భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి, ఈ ఆలోచన వాళ్ళకుంటుంది. 2021లో మనం సీజ్ ఫైర్ వాళ్ళతో పెట్టుకున్నాం ఫిబ్రవరి 21లో. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రమారమి ఆ సీజ్ ఫైర్ బాగానే ఉంది. అంతకు ముందర ఎప్పుడూ కాల్పులు జరుగుతూనే ఉండేవి, అటు ఇటు జరుగుతుండేవి, అది ఆపేశారు. ఇది ఆగిపోయినందువల్లనే ఈ రోజు వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో కావచ్చు, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్తో కావచ్చు, లేదా బలూచీ వేర్పాటువాదులతో కావచ్చు, వాళ్ళ సైన్యం వెళ్ళి అక్కడ యుద్ధం చేయగలుగుతుంది. రేపటి రోజు లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర మనం కనుక వాళ్ళతో కాల్పులు మళ్ళీ మొదలు పెట్టామంటే వాళ్ళ సైన్యాన్ని ఇక్కడ తెచ్చి పెట్టుకోవాల్సి వస్తుంది.
Yeah
ఆ ప్రాంతాలన్నీ ఏమవుతాయి? యాక్చువల్గా మనం పాకిస్తాన్కి ఈ యొక్క ఈస్టర్న్ బార్డర్ని మనం యుద్ధ వాతావరణం లేకుండా చేసినందుకు మేలు చేసాం వాళ్ళకి. వాళ్ళ అంతర్గతమైన విషయాలను వాళ్ళు తేర్చుకునేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ మనం హీటప్ చేసామంటే వాళ్ళు గతి లేని పరిస్థితి ఇక్కడ రావాల్సి వస్తుంది. కానీ వాళ్ళ సైన్యంలో అందరూ వాళ్ళ మాట వింటున్నారా అన్నది పెద్ద ప్రశ్న.
yeah
ఈ రోజు మనం చూస్తే కనుక సైన్యంలో ఒక చీలిక వచ్చింది. సగం మంది కంప్లీట్గా ఇమ్రాన్ ఖాన్ని సమర్థిస్తుంది, మిగతా సగం అందరూ ఇప్పుడున్నటువంటి ఆర్మీ చీఫ్ అసీం మునీర్ని సమర్థిస్తుంది. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ని సమర్థిస్తున్న వాళ్ళు అసీం మునీర్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి అన్న ప్రయత్నంలో వాళ్ళు ఇక్కడ మన లైన్ ఆఫ్ కంట్రోల్లో మన ఐఈడి బ్లాస్ట్ అయింది. ఐఈడి బ్లాస్ట్ అయినప్పుడు మనం ఎదురు దాడి చేసి ఎదురు అటాక్ చేసేసరికి 5 మంది పాకిస్తానీ సైనికులు మనం చంపాం. మనం చంపి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. వాళ్ళ ప్రెస్లు ఎక్కడా కవర్ చేయలేదు. ఎందుకు? ఎందుకంటే చాలా ఇన్కన్వీనియంట్ వాళ్ళకు. భారతదేశంతో మళ్ళీ ఎస్కలేట్ అయిందంటే చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. కానీ ఆ వీడియోస్ వచ్చినాయి. వాళ్ళని వాళ్ళ గ్రామాల్లో వాళ్ళని ఖననం చేస్తున్నప్పుడు, జనాజా చదువుతున్నప్పుడు వీడియోలు, వాళ్ళ పాకిస్తానీ ఫ్లాగ్ పెట్టి చేసినవన్నీ వీడియోలు బయటకు వచ్చింది, evidence ఉన్నది.
yeah
మనం చాలా స్పష్టంగా చెప్పామని చంపామని. కాబట్టి ఈ యొక్క బార్డర్లో వాళ్ళు ఎటువంటి పిచ్చి చర్య చేసినా ఎదురు సమాధానం చెప్పడానికి మనం సిద్ధంగా ఉన్నాము. అన్ఫార్చునేట్ నిన్న ఒక జేసీఓ చనిపోయారు మనకు అఖ్నూర్ సెక్టర్లో.
yeah
Jammu ప్రాంతం మనం అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ పురా సెక్టర్ ఒకటి ఉంటుంది, అక్కడ మనకు సుచేత్గఢ్ అని ఒక బార్డర్ పాయింట్ ఉంటుంది. అది మనకు జమ్మూ నుంచి సియాల్కోట్ వెళ్ళేటువంటి దారి అది. దాని పక్కన ఇంకొంచెం మనం వెస్ట్కి వెళ్ళామంటే అఖ్నూర్ సెక్టర్ వస్తుంది. అఖ్నూర్ సెక్టర్లోనే 65లో వాళ్ళు యాహ్యా ఖాన్ వాళ్ళ సైన్యం అంతా అక్కడి నుంచి చొరబాటు చేశారు.
yeah
chicken snake అంటారు వాళ్ళు, అక్కడి నుంచి దూరం వచ్చారు వాళ్ళు. అఖ్నూర్ దాటి పైకి వెళ్ళామంటే నౌషేరా సెక్టర్ వస్తుంది. నౌషేరా సెక్టర్ పక్కన రాజౌరి సెక్టర్ ఉంటుంది. రాజౌరి సెక్టర్ దాటిన తర్వాత పూంచ్ సెక్టర్ ఉంటుంది. ఇవన్నీ కూడా జమ్మూ ప్రాంతంలో ఉంటాయి.
yes
ఇవన్నీ మనం చూస్తే కనుక ఇన్ఫిల్ట్రేషన్ అంతా జమ్మూలో అవుతాం, కాశ్మీర్లో అవ్వట్లేదు. కాశ్మీర్ వ్యాలీ డిఫరెంట్, జమ్మూ ప్రాంతం డిఫరెంట్.
Jammu. Yeah
మనం ఏంటంటే జమ్మూ కాశ్మీర్ మా ఎక్కడ ఏముందో తెలియక కాశ్మీర్లో మొదలైంది, కాశ్మీర్లో మొదలైంది అంటున్నాం. ఇది కాశ్మీర్ కాదు, ఇది అర్థం చేసుకోవాలి. కాశ్మీర్లో మన సెక్యూరిటీ ఎంత వలయం టైట్గా ఉందంటే చేయడానికి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. జమ్మూ ప్రాంతంలోనే జరుగుతున్నాయి. జమ్మూ ప్రాంతంలోనే గతంలో రీసెంట్గా ఒక ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు చనిపోయారు. కటువా ప్రాంతంలో వాళ్ళు అక్కడ అడవుల్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ని వేటాడుతూ వెళ్ళినప్పుడు ముగ్గురు చనిపోయారు. ముగ్గురు టెర్రరిస్ట్ చనిపోయారు, కానీ ఇంకా ముగ్గురిని వెంటాడుతున్నారు, ఇంకా వాళ్ళు తిరుగుతున్నారు, ఎక్కడున్నారో తెలియదు. దాని మీద సర్చ్ అండ్ ఆపరేషన్ జరుగుతున్నాయి.
yeah
అవి జమ్మూ ప్రాంతంలో జరుగుతున్నాయి. కాశ్మీర్ ప్రాంతంలో లిటరల్గా ఏమి లేదు.
ఇందాకే మీ ఈ యొక్క షో చేసేదానికి ఒక గంట ముందర నాకు నా కాశ్మీరీ మిత్రుడు, కాశ్మీరీ పండిత్ ఒకతను నాకు ఫోన్ చేశాడు. ఈ సంవత్సరం అక్కడ వస్తున్న టూరిస్టులకు ఉండడానికి హోటళ్ళు లేవుట, అన్ని లక్షల్లో వస్తున్నారంట, చాలా కష్టంగా ఉంది మాకు, మేము మా ఫ్రెండ్స్ ఇల్లు రిక్వెస్ట్ చేసి దాంట్లో ఒక 2 రూమ్లు ఖాళీ చేసి అక్కడ పెడుతున్నాం మేము, ఆ పరిస్థితి ఉంది ఇక్కడ, అంతమంది వస్తున్నారు,
అంటే అంత పీస్ఫుల్గా ఉంది ఇప్పుడు, పీస్ఫుల్గా ఉంది అనేటువంటి యా దానిలో ఎక్కువగా వెళ్తున్నారు.
అంత పీస్ఫుల్ ఉంది.
ఎస్.
కాబట్టి టార్గెట్ జమ్మూకి షిఫ్ట్ చేశారు పాకిస్తాన్, అది అర్థం చేసుకోవాలి. జమ్మూ హిందూ పౌడ ఇక్కడికి షిఫ్ట్ చేశారు.
ఇప్పుడు గిరిధర్ గారు, పాకిస్తాన్లో ఒక రాజకీయ అస్థిరత ఉంది.
కాశ్మీర్లో ఈరోజు
ఓ పక్కనేమో బలూచిస్తాన్ ప్రావిన్స్ మాకు మేము విడిపోతాం మొర్రో, మమ్మల్ని మేము మీతో కలిసి ఉండమని వాళ్ళు అక్కడ వేర్పాటువాదులు విపరీతమైనటువంటి మారణకాండ, హింస చెలరేగుతూ ఉంది అక్కడ. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు అన్నట్టుగా మేము గడ్డైనా తింటాం కానీ ఏదైతే న్యూక్లియర్ బాంబు ఈ ఆయుధాల సమీకరణలు మాత్రం మేము చాలా ముందడుగులో ఉంటాము అని చెప్తున్నారు కదా. అదేవిధంగా గతంతో పోలిస్తే ఇప్పుడు డ్రోన్లు కావచ్చు, లేకపోతే GPS ఆధారిత చొరబాట్లు కావచ్చు, ఇవి చాలా ఎక్కువయ్యాయి. అంటే పాకిస్తాన్లో టెక్నాలజీ ఇంకా చాలా పెంచుకుంటూ ఉన్నారు ఇవి ఈ చొరబాట్ల కోసం అనుకోవాలా?
అంటే ఒకటి, మింగ మెతుకు లేని దేశం టెక్నాలజీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం అర్థం చేసుకోవాలి ఎక్కడి నుంచి వస్తుంది. అఫ్ కోర్స్ చైనా ఇస్తుంది, చైనా ఇచ్చినట్టు టెక్నాలజీని వాడుకుంటాం. కాబట్టి మనకు గతంలో కూడా మనకు బార్డర్ ఏరియాస్లో డ్రగ్స్ కానీ లేదా మందు సామాగ్రి కానీ పైసలు కానీ అక్కడి నుంచి సప్లై చేస్తుండేవారు డ్రగ్ దీంతో, డ్రోన్స్ తోటి. మనం ఏం చేసామంటే కౌంటర్ మెజర్స్ చేయడం మొదలుపెట్టాం. మనకు ఈ డ్రోన్స్ని ఎట్లా ట్రాక్ చేయాలి, డ్రోన్స్ని ఎట్లా షూట్ చేయాలి, దాంట్లో హార్డ్ కిల్, సాఫ్ట్ కిల్ ఇవన్నీ కూడాను మన రీసెర్చ్ డిపార్ట్మెంట్ చాలా ఉధృతంగా విస్తృతంగా దీని మీద రీసెర్చ్ చేస్తున్నాయి. చాలా ప్రోడక్ట్స్ వచ్చినాయి. కాబట్టి క్రమేపీ వాటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. సాఫ్ట్ కిల్, దాని మీద ఒక వల లాంటిది వెళ్ళి దాన్ని పట్టుకొని కిందికి తీసుకొస్తుంది. దాంట్లో మనం చెక్ చేస్తాం, వీళ్ళు కోఆర్డినేట్ ఎక్కడి నుంచి వస్తుంది, GPS ఎవరు దీన్ని కంట్రోల్ చేస్తున్నారో చెక్ చేయొచ్చు.
ఓ
హార్డ్ కిల్, దాన్ని షూట్ చేసేసి దాన్ని మొత్తం పేల్ చేయగలరు. సో ఇటువంటివన్నీ కూడా మన దగ్గర వస్తున్నాయి, మన దగ్గర కూడా పెట్టుకుంటున్నాం. బార్డర్ ఏరియాస్లో ఈ టెక్నిక్స్ మనం పెడుతున్నాం. కానీ భారతదేశంలో ఉన్నటువంటి డ్రోన్స్నే వాడుకొని మన మీద దాడి చేస్తే దాన్ని ఎలా చెప్పగలం? ఇప్పుడు హైదరాబాద్లో జరిగిన దాడి, హైదరాబాద్లో దాడి జరిగితే కనుక పాకిస్తాన్ నుంచి అయితే రాలేడు కదా వాడు, అంత దూరం అయితే రాడు కదా డ్రోన్.
కరెక్ట్.
కాబట్టి హైదరాబాద్లోనే వాళ్ళ స్లీపర్ సెల్స్ ఉంటాయి. ఈ దేశంలో ఉన్న స్లీపర్ సెల్స్ను వాడుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఆ క్షమత ఉంది. కానీ ఇప్పుడు పాకిస్తాన్కి భయం ఏంటంటే ఇక్కడ ఏం జరిగినా కానీ కూడా అది కనుక పాకిస్తాన్ నుంచి ప్రేరణతో వీళ్ళు చేశారు అని కనుక రుజువు అయితే భారతదేశం తీసుకునేటువంటి చర్యలు చాలా కఠినంగా ఉండబోతున్నాయి. మనకు బాలాకోట్ స్ట్రైక్ లో కావచ్చు, అంతకంటే ముందర ఊడి సర్జికల్ స్ట్రైక్స్ లో కావచ్చు, ఆల్రెడీ చూపించాము. ఇంతవరకు 11 ఏళ్ళు వాళ్ళతో మాట్లాడలేదు. కాబట్టి వాళ్ళ ఎకానమీ అంతా దెబ్బతిని మొత్తం సర్వనాశనం అవుతుంది. రేపు నెక్స్ట్ స్టెప్ మనం తీసుకున్నామంటే కనుక వాళ్ళ మీద బ్లాకేడ్ మొదలు పెట్టామంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? చాలా చేయొచ్చు మనం. పాకిస్తాన్ తలుచుకుంటే మనం చాలా వాళ్ళని ఇబ్బందులు పెట్టగలిగే కెపాసిటీ మనకు ఉంది. ఈ రోజు వాళ్ళు పెట్టి పోషించినటువంటి తాలిబాన్ వాళ్లకు వ్యతిరేకంగా ఈరోజు పాకిస్తాన్ వ్యతిరేకంగా నిలబడింది ఆఫ్ఘనిస్తాన్.
గతంలో తాలిబాన్ ప్రభుత్వం వచ్చినప్పుడు మనం అక్కడి నుంచి కంప్లీట్గా మన దౌత్య రాయబారం అంతా అక్కడి నుంచి షిఫ్ట్ చేసుకున్నాం. వాళ్ళతో ఆఫ్ఘనిస్తాన్ మనం వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్ ప్రభుత్వము భారతదేశంతో వాళ్ళు ఎక్కువ డీల్ చేస్తున్నారు. పాకిస్తాన్ అంటే వాళ్ళకి సరిపోవట్లేదు. వాళ్ళ క్రికెట్ టీంను కూడా మనమే పోషిస్తున్నాం. కాబట్టి తాలిబాన్ మనతో ఇంకా ఎక్కువ మైత్రి వాళ్ళు పెట్టుకున్నారు, కానీ పాకిస్తాన్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. కాబట్టి మనకి లీవర్స్ ఉన్నాయి. పాకిస్తాన్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలో అక్కడ మనం ఇబ్బంది పెట్టే లీవర్స్ ఉన్నాయి. కానీ ఇందాక నేను చెప్పినట్లు భారతదేశంలోనే వాళ్ళ స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేసి ఇటువంటి కొన్ని చేసేటువంటి ప్రమాదం తప్పకుండా ఉంది. ఏదో మేజర్ ఒక టార్గెట్ చేస్తే కనుక పాకిస్తాన్ ఏం చేస్తుందంటే, మేము టెర్రరిజం యొక్క బారి నుంచి మేము చాలా బాధపడుతున్నాము, అలాగే భారతదేశంలో కూడా టెర్రరిస్టులు ఉన్నారు, కాబట్టి భారతదేశంలో కూడా మీరు ట్రేడ్ చేయకండి, వాళ్ళతోటి మీరు ఎటువంటి వాణిజ్యం చేయకండి, భారతదేశం చాలా డేంజరస్ అని ప్రూవ్ చేసే పరిస్థితి వాళ్ళు తీసుకొస్తారు. అది చేయడం వల్ల చైనాకు లాభం, పాకిస్తాన్కి సరే సరే మేము భారతదేశం ఒకటే అని చెప్పి ప్రపంచం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు 5వ పెద్ద ఎకానమీగా మనం ఉన్నాం. ఈ సంవత్సరం మనం 4వ పెద్ద ఎకానమీగా ఎదగబోతుంది. రాబోయే నెల 2 నెలల్లో మనం $4 ట్రిలియన్ మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ యొక్క మన పురోగతిని ఆపడానికి, దీన్ని డీరైల్ చేయడానికి పాకిస్తాన్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ని వాడుకుంటుంది చైనా.
యా,
ఇది మనకు ఉన్నటువంటి కాబట్టి ఇటువంటి కొన్ని.
అయితే యా టెర్రరిస్ట్.
కానీ అజిత్ తర్వాత మన నేషనల్ సెక్యూరిటీ గ్రిడ్ ఏదైతే ఉందో చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టు 10 కేసులు మనం కనుక నివారించగలిగితే ఒక కేసు తప్పించుకున్నా కానీ ఆ కేసు గురించి మనం చాలా చర్చిస్తాం. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని, మోదీ ఫెయిల్యూర్ అని, అజిత్ దోవల్ ఫెయిల్యూర్ అని అరుస్తాం. కానీ 10 కేసులు వాళ్ళు ఆపగలిగారే, దాని గురించి మనం మాట్లాడము. కాబట్టి మనం ఎంత కష్టపడుతున్నా ఒకటి అర ఘటనలు జరిగి తీరుతాయమ్మా. దాని గురించి మనం పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఎస్, అయితే ఇప్పుడు రాణాని మనము ఇక్కడికి తీసుకొచ్చి, భారత్కి తీసుకొచ్చి విచారణ చేస్తున్నటువంటి ఈ టైంలో ఏదో ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి అనేటువంటి నిఘా వర్గాల హెచ్చరికను అంత ఈజీగా లైట్ తీసుకోవద్దేమో, మనం దీనిపైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం లేదంటారా?
తప్పకుండా సాధించాలమ్మా. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రభుత్వాలు ఉండాలి. ఇప్పుడు చూస్తే మనం బెంగాల్లో ఈ వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా చాలా అల్లర్లు జరుగుతున్నాయి. కానీ ఆ ప్రభుత్వం ఓటు బ్యాంక్ రాజకీయాలకు అపేక్షించి ఊరుకుంది. మరి మిగతా రాష్ట్రాల్లో ఎందుకు జరగట్లేదు? మరి తెలంగాణ కూడా కాంగ్రెస్ పాలిత ప్రాంతమే కదా, ఇక్కడ మనకు బీజేపీ ప్రభుత్వం లేదు కదా. మరి ఇక్కడేం వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ధర్నాలు జరగట్లేదు, ఇక్కడ మనకు దానికి సంబంధించిన ఘటనలు ఎందుకు జరగట్లేదు? దీన్ని పొలిటికల్ గా వాడుకుంటే కనుక ఈ దేశంలో మళ్ళీ ఇబ్బందులు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి పార్టీలకు అతీతంగా శాంతిని మెయింటైన్ చేయవలసిన బాధ్యత అన్ని పార్టీలకు ఉంది. బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, మన దేశంలో శాంతి ఉండాలి. మనలో విభేదాలు ఉంటాయి, అవి మన చట్టసభలో కూర్చొని చర్చించుకుందాం. ఈ వక్ఫ్ బిల్లు కూడా చట్టసభలో రాత్రి 3 గంటల దాకా చర్చలు జరిగినాయి. ఎవరి పక్షం వాళ్ళు పెట్టారు. ఓవైసీ ఆ బిల్లుని చింపాడు ఆయన అక్కడ. అవన్నీ పార్లమెంట్ ఏమో చేసుకుంటాం. ఒకసారి పార్లమెంట్ పాస్ చేసిన తర్వాత అది చట్టం అయిన తర్వాత దాన్ని గౌరవించడం కూడా మన సభ్యత.
యా
కాబట్టి ఈ యొక్క వీక్నెస్ ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసుకుంటారు. ఎక్కడ లా అండ్ ఆర్డర్ కొద్దిగా వీక్గా ఉందో, పొలిటికల్ గా దాన్ని వాళ్ళు ఎక్కువగా వాడట్లేదో అక్కడ వాళ్ళు వాడు. పంజాబ్లో చూద్దాం. పంజాబ్లో మనకు కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, ఎస్పెషల్లీ అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు వీళ్ళకి చాలా మటుకు కొంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు వీళ్ళకి, ఖలిస్తానీలకు. ఏమైంది, వాళ్ళ హెడ్ క్వార్టర్స్, మన పోలీస్ ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్స్ మీద రాకెట్ అటాక్ జరిగింది. మోదీ గారు అక్కడ క్యాంపెయినింగ్ వెళ్తే కనుక ఫ్లైఓవర్ మీద అటు ఇటు ధర్నాలతో ఆపేశారు. ఎంత డేంజర్ అది. ప్రధానమంత్రికి ఒక హైవే మీద ఒక ఫ్లైఓవర్ మీద ఆగి ఉన్నారంటే ఆయన్ని ఎవరైనా అక్కడి నుంచి స్టింగర్తో కొడితే పరిస్థితి ఏమవుతుంది? అంటే లా అండ్ ఆర్డర్ని కాంప్రమైజ్ చేయడం, మీ పొలిటికల్ కంపల్షన్స్ కోసం, మీ ఓటు బ్యాంక్ కోసం మీరు కంపల్షన్లో దాన్ని తీసుకువెళ్తే ఎంత ఇబ్బంది వస్తుంది. మీ పాలిటిక్స్ మీరు చేసుకోండి, అది వేరే విషయం. చట్టసభల్లో మీరు ప్రజల దగ్గరికి ఏం మాట్లాడుకుంటారో, కానీ దేశ భద్రత గురించి ఎటువంటి కాంప్రమైజ్ ఉండడానికి వీలు.
ఎగ్జాక్ట్లీ.
మన దక్షిణాదిన ఫార్చునేట్లీ ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో ఇది మనం చాలా పటిష్టంగా చేశాం. అంటే పార్టీలకు అతీతంగా మనకు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు కావచ్చు, తర్వాత kcr గారు వచ్చినప్పుడు కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కావచ్చు, తెలంగాణలో నక్సలిజం మనం కంట్రోల్ చేయగలిగాం, పార్టీలకు అతీతంగా మనం కంట్రోల్ చేయగలిగాం. ఇటువంటి బైపార్టిజన్ అప్రోచ్ మనకు ఉండాలి. ఏ పార్టీ అయినా కానీ మనకి ఇక్కడ ఉండే ప్రజల క్షేమం కావాలి, శాంతి కావాలి. ఈరోజు హైదరాబాద్లో శాంతి ఉంది కాబట్టే అంత పురోగతి చెందుతున్నాం. ఇన్ని IT కారిడార్లు వచ్చినాయి, ఇంత అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ ఈరోజు ఒక దేశంలోనే పారదర్శకంగా ఉన్నటువంటి రియల్ కాస్మోపాలిటన్ ఊరు ఏదైనా ఉందంటే హైదరాబాదే.
Yeah.
మనం చెన్నైకి అంతా వెళ్ళామంటే ఎక్కువ తమిళ ఎక్కువ ఉంటుంది అక్కడ. బెంగళూరులో కూడా, బెంగళూరు హైదరాబాద్ రమారమి కాస్మోపాలిటన్ సిటీస్ అని చెప్పొచ్చు. బట్ హైదరాబాద్ ఇంకా ఎక్కువ కాస్మోపాలిటన్. ముంబై ఎక్కువ మహారాష్ట్రియన్స్ ఉంటారు, ఢిల్లీలో అఫ్కోర్స్ అంతా నార్త్ ఇండియన్స్ ఉంటారు, కోల్కతా బంగాలీ. కానీ మనం అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు మోస్ట్ కాస్మోపాలిటన్. ఎందుకు ఈ పరిస్థితి అంటే శాంతి భద్రతలు ఉన్నాయి కాబట్టి, పార్టీలకు అతీతంగా శాంతి భద్రతలు మెయింటైన్ చేస్తున్నాయి కాబట్టి ప్రభుత్వాలు ఇలా ఉన్నాయి.
Yeah.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇంకా మనం చాలా సీరియస్గా దాని గురించి ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు పెట్టాలి, ప్రజలలో కూడా అటువంటి అవగాహన ఉండాలి. చిన్న చిన్న ఘటనలు జరిగినంత మాత్రాన ప్రభుత్వాలను తిట్టడం, ఇంటెలిజెన్స్ తిట్టడం మనం చేయకూడదు. నేను చెప్పినట్టు 10 కేసులు నివారించగలిగినా ఒక కేసు తప్పించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడో స్లీపర్ సెల్స్లో ఎక్కడో ఉంటారు. వాళ్ళు కొన్ని 3-4 ఏళ్ల క్రితం చిత్తూరు జిల్లాలో ఒక చిన్న గ్రామంలో దొరికారు వీళ్ళు. ఈ ఒక Terrorist కూడా దొరికింది.
Sleeper cells.
ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు, పెద్ద పెద్ద సిటీలో ఉంటారు, చిన్న గ్రామంలో ఉన్నారు. కాబట్టి ఈవెన్ వీళ్ళు కూడా దిల్సుఖ్ నగర్లో బ్లాస్ట్ చేసే వాళ్ళు కూడా మన ఊరి చివరిలో ఉన్న చిన్న గ్రామంలో టెస్ట్ చేశారు ఫస్ట్, తర్వాత తీసుకొచ్చి దిల్సుఖ్ నగర్లో బాంబులు పెట్టారు.
Yes.
కాబట్టి ఇవి జరుగుతాయి. ప్రభుత్వం చేసేది వాళ్ళు చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉన్నప్పుడు వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇవ్వవలసిన బాధ్యత కూడా ఉంది.
Yeah.
మన సరిహద్దుల్లో అనుమానాస్పదంగా ఉన్నటువంటి వస్తువులు కానీ వ్యక్తులు కానీ తిరుగుతున్నప్పుడు అది ప్రభుత్వానికి చెప్పవలసిన బాధ్యత మనకు ఉన్నది, అబ్జర్వ్ చేయవలసిన బాధ్యత ఉన్నది. సమాజం మనం అందరం కలిసికట్టుగా ఉన్నప్పుడు ఇటువంటి శక్తులు అంత సునాయాసంగా మన సమాజంలో రాలేదు.
యా
కానీ ప్రమాదం తప్పకుండా ఉందమ్మా. ఎందుకంటే ఈ ఎదుగుతున్నటువంటి భారతదేశాన్ని ఏదో విధంగా కుంటుపడించాలి, దీన్ని ఎలాగో ఆపాలి అన్నటువంటి ఒక భావం పాకిస్తాన్కి ఉంది. కాబట్టి మేము నాశనం అయ్యాం, మేము నాశనమైనా పర్వాలేదు, కానీ మీరు కూడా నాశనం అవ్వాలి. మా ఒక కన్ను పోయినా పర్వాలేదు, మీకు రెండు కళ్ళు పోవాలి. అటువంటి ఆలోచన ఉన్నటువంటి పాకిస్తాను, దానిని వాడుకుంటున్నటువంటి చైనా, ఈ ఇద్దరు ఉన్నంత వరకు మనకు ప్రమాదం తప్పవమ్మా.
యా
ఆ ప్రమాదాల్ని మనం సంఘటితంగా, పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసికట్టుగా దీన్ని పోరాడితే కానీ మన దేశంలో శాంతి భద్రతలు ఉండవు.
అయితే గిరిధర్ గారు, ఇప్పుడు ఎల్ఓసి దగ్గర కొత్తగా సర్వేలెన్స్ టెక్నాలజీ అనేది ఒకటి అమలు చేస్తున్నారు కదా, అది ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుందంటారు?
మనకు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఒక ఎత్తు అయితే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి తీసుకొని మనకు ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ కూడా ఇవన్నీ కూడాను కొంత మేరకు మాత్రమే పనిచేయగలవు. దాన్ని దాటి మనం అక్కడ కంప్లీట్ 100% దాన్ని మనం ఆపగలం అన్నది ఎవరు చేయలేరు. ఆ ప్రాంతం మనం చూస్తే మనకు అర్థమవుతుంది. వాగులు ఉంటాయి, అడవులు ఉంటాయి, కీంకారణ్యాలు ఉంటాయి. కీంకారణ్యాల్లో మీరు డ్రోన్ వెళ్ళినా కానీ కిందేం కనిపించదు మీకు. వ్యక్తులు ఉన్నారో మా జంతువులు ఉన్నాయో మనకు తెలియదు. వాళ్ళు క్యామఫ్లాజ్లో ఉంటారు, వాళ్ళు ఏదో అమెరికా వదిలేసిపోయినటువంటి అత్యాధునికమైనటువంటి నైట్ గాగుల్స్ ఉన్నాయి వాళ్ళకు, ఏంటంటో ఎక్విప్మెంట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఆఫ్ఘనిస్తాన్లో వదిలిపోయినటువంటి ఎక్విప్మెంట్ వాళ్ళు వస్తున్నారు.
Yeah correct.
కాబట్టి మనం ఎంత గ్రిడ్ పెట్టినా కానీ కూడా కొంత లీకేజెస్ అని ఉంటాయన్నమాట. వాగులు ఉన్నాయి, మీరు ఏం పెడతారు అక్కడ? సెన్సార్లు ఏం పెడతారు? నీళ్ల మధ్యలో పెట్టలేరు కదా మీరు. వాళ్ళు దాంట్లో ఈదుకొని వస్తారు. అక్కడ వాగులు చాలా చిన్నగా ఉంటాయి, పెద్దగా నీళ్లు ఉండవు దాంట్లో, హాయిగా నడుచుకొని వచ్చేస్తారు.
Yeah
మీరు ఎంత పెట్టగలరు గ్రిడ్? మనం అంత గ్రిడ్ పెట్టాం కాబట్టే ఈరోజు చాలా మటుకు వాళ్ళని ఆపగలుగుతున్నాం. 90%, 95% ఆపగలుగుతున్నాం. కానీ ఒక 5% ఇన్ఫిల్ట్రేషన్ మనం 100% ఆపలేం. ఆ 5% ఎప్పుడు ఆపగలం అంటే పాకిస్తాన్ లోపల వీళ్ళని ప్రేరేపించి వీళ్ళని ఉసిగొలిపి పంపిస్తున్న వ్యక్తులని మనం టార్గెట్ చేసిన రోజు ఇవి తగ్గిపోతాయి.
oh
అది కూడా మనం చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తే కనుక అజ్ఞాత్ బందూక్దార్ అంటున్నారు, అన్నోన్ గన్మెన్ అంటున్నారు. వాడు ఎవరో ఈ రోజు దాకా వాడు పట్టుకోలేకపోతున్నారు. ఐఎస్ఐ ప్రపంచంలోనే మేము నంబర్ 1 ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అని వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చుకుంటారు. మరి ఒక్క వ్యక్తిని కూడా ఎందుకు పట్టుకోలేకపోతున్నారు వాళ్ళు? ఈ రోజు భారత్ వ్యతిరేకంగా ఎవరెవరు టెర్రరిస్టులు అక్కడి నుంచి ఆపరేట్ అవుతున్నారో వాళ్ళందరూ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నారు. లేటెస్ట్ గా మనం చూస్తే కనుక రీసెంట్ గా మనకు కటువా ఈ ప్రాంతంలో ఉగ్రవాదం అంటే లాస్ట్ పోయిన సంవత్సరం దాడులు చేసినటువంటి వ్యక్తి అక్కడి నుంచి ఎవరైతే చేశారో ఆ వ్యక్తి చనిపోయాడు. రంజాన్ టైంలో అతను నమాజ్ చేస్తూ బయటకు రాగా వస్తుంటే ఎవరో షూట్ చేసి చంపేశారు. ఎవరు చంపారు ఇంతవరకు దొరకలేదు. అలాగే ఖలిస్తానీ, అలాగే కాశ్మీర్ ఉగ్రవాదులు, హఫీజ్ సయీద్ మొత్తం కుటుంబం, అతని చుట్టూ ఉన్నటువంటి అతని తమ్ముళ్ళు, బాబాయిలు, కజిన్స్ అందరు చచ్చిపోతున్నారు, ఒకరు బాబాయ్ చచ్చిపోతున్నారు. హఫీజ్ సయీద్ మాత్రం ఐఎస్ఐ చాలా పెద్ద గ్రిడ్ లో పెట్టి అతను ప్రొటెక్ట్ చేస్తున్నారు. కానీ అతను వదిలేస్తే మిగతా అందరు పోతున్నారు, అది కుటుంబం పోతుంది.
Yes yes
కాబట్టి వాళ్ళు మోదీ గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఘర్ మే ఘుస్కే మారెంగే అన్నారు ఆయన.
కానీ ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడట్లేదు.
కరెక్ట్.
ఎందుకు? ఎవిడెన్స్ ఎక్కడా లేదు, మనం చేసినట్టు ఎవిడెన్స్ లేదు. ఎవిడెన్స్ వాళ్ళు చూపించలేకపోతున్నారు. పాకిస్తాన్ కక్కలేక మింగలేక ఉన్నారు. సో మనము ఓవర్ట్ అండ్ ఓవర్ట్ రెండు ఆపరేషన్స్ చేస్తున్నాం.
రైట్.
సరిహద్దులు కాపాడడం ఒక ఎత్తు అయితే, సరిహద్దులు దాటి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటువంటి శక్తుల ప్రేరణ, వాళ్ళ లీడర్షిప్ను వాళ్ళని కూడా టార్గెట్ చేస్తున్నాం.
రైట్ అండి. రైట్.
కాబట్టి ఈరోజు మనకు దేశంలో శాంతి ఉన్నది, మనకి ఈ దేశంలో ఇటువంటి పరిస్థితి ఉన్నది. కానీ నేను చెప్పినట్టు 100% ఎవరు ఆపలేరమ్మా. అడపాదడపా ఒకటో రెండో వస్తాయి, దాన్ని మనం డీల్ చేయాలి.
ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.
కొంత దెబ్బలు తగిలినా కానీ ఆ దెబ్బలు తీసుకునేటువంటి క్షమత మనలో ఉన్నది. మనం తిరిగి మళ్ళీ వాళ్లకు అంతకంటే ఎక్కువ నొప్పి కలిగించేటువంటి మన దగ్గర ఒక మెథడ్స్ ఉన్నాయి, వాటిని వాడుకుంటాము.
Yeah.
కాబట్టి పాకిస్తాన్ ఈరోజు మనకు పెద్ద థ్రెట్ కాదు.
రైట్.
కానీ పాకిస్తాన్ వాడుకుంటోంది చైనా, కాబట్టి చైనా మనకు పెద్ద థ్రెట్.
రైట్ అండి. Thank you so much Giridhar గారు. That's all for now. Stay tuned to Raj News.